నెల్లూరు నగరంలోని స్థానిక ఇరవై ఐదు కళా సంఘాల కార్యాలయం నందు మా రాముడు అందరివాడు సినిమా షూటింగ్ తొంభై శాతం పూర్తి చేసుకున్న సందర్భంగా తన తొమ్మిదవ చిత్రంలో హీరోగా నటిస్తున్న శ్రీరామ్ ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా పోస్టర్ను విడుదల చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో తొంభై శాతం సినిమా షూటింగ్ పూర్తి చేశామని, మిగతా పది శాతం నెల్లూరు పరిసర ప్రాంతాల్లో పూర్తి చేయనున్నట్లు, ఈ చిత్రంలో సుమన్, అమరావతి కృష్ణారెడ్డి, బాబు అగస్టిస్ తదితరులు ఈ చిత్రంలో నెల్లూరు పరిసర ప్రాంతాల్లో నటించనున్నారని, జూన్ ఇరవై ఆరవ తేదీ హీరో శ్రీరామ్ జన్మదినం సందర్భంగా ట్రైరీ ట్రైలర్ను రిలీజ్ చేస్తామని, దసరాకు చిత్రం విడుదల ఉంటుందని తెలిపారు ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ చిన్న సినిమాలు ఆదరించాలంటూ ప్రభుత్వం రాయితీ కల్పించాలని విజ్ఞప్తి చేశారు అలాగే ఈ చిత్రానికి దర్శకుడు మైకేల్, హీరోయిన్ స్వాతి, ప్రముఖ ప్రతినాయకుడు పాత్రలో లక్ష్మణరావు, ముఖ్య పాత్రలో ఒంగోలుకు చెందిన lawyer P V Reddy, gold Reddy, Apparao, Ananda Bharati, assistant డైరెక్టర్గా రవీందర్ రెడ్డి, ప్రొడక్షన్ మేనేజర్గా రాహుల్ యాదవ్ తదితరులు ఈ చిత్రానికి పనిచేస్తున్నట్లు తెలియజేశారు.
అందరికీ నమస్కారాలు. శ్రీరామ్ మీ అందరికీ పరిచయం. తొమ్మిది సినిమాలు నటించున్నాడు. మైండ్ గేమ్ సినిమా కూడా రిలీజ్ అయింది. అరవై థియేటర్లో రిలీజ్ అవటం. ఫస్ట్ టైం నెల్లూరు వాళ్ళ సినిమా ఎక్కువ ఆడిన సినిమా మైండ్ గేము. వారిని శ్రీరామ్ గారిని అభినందిస్తున్నాను. దానికంటే ముందుగా కూడా సినిమా అంటే అతని ప్రాణం. అతను ఎన్ని కష్టాలు పడతా అంటే సినిమా తీయాలంటే అందరి సహకారం తీసుకొని, అందరితో ఉండి, అందరు మంచి చేసుకొని ఆ సినిమా కోసం పాటుపడుతూ సినిమా ఇండస్ట్రీకి జీవం పోస్తున్నారు. ఎవరైనా సరే సినిమా ఇండస్ట్రీలో కూడా అంచెలంచెలుగా ఎదిగిన వాళ్ళే. దాంట్లో కూడా శ్రీరామ్ నేను మొదట చూస్తాను, అతని జీవితమే ఊపిరి సినిమా. దాంతోపాటు మా రాముడు అందరి వాడు సినిమా ఒకటి నైంటీ పర్సెంట్ పూర్తి చేసుకుంది రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో. ఈ మధ్య చూసాం మనము. సినిమా కూడా ఒక మంచి సబ్జెక్టుతో అక్కడ లొకేషన్స్ బాగున్నాయని తీసుకోవడం జరిగింది. తొంభై పర్సెంట్ సినిమా పూర్తి చేసుకొని నెల్లూరు రావటం, నెల్లూరులో మా అందరితో తీసుకోవాలని ఉద్దేశంతో అందులో నాకు ఒక పాత్ర ఇవ్వటం, అగస్త్య గారికి ఒక పాత్ర ఇవ్వటము, అలాగే రవీంద్ర గారి గారుగా నా కో డైరెక్టర్గా ఉండటము, అలాగే
రాహుల్ రాహుల్ యాదవ్.
రాహుల్ గారు ప్రొడక్షన్ మేనేజర్గా ఉండటము, లక్ష్మణరావు గారు విలన్గా నటించారు.
ప్రొడక్షన్.
సినిమా అద్భుతంగా పూర్తయింది. దానికి మిగతా వాళ్ళందరూ కూడా రాజమండ్రిలో చాలామంది సపోర్ట్ చేశారు. నెల్లూరులో కూడా ఒక శ్రీరామ్ చేసే ఒక ఫ్యాషన్ని మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే అదేదో సినిమా తీస్తున్నాడులే అనే కాకుండా ఆయన సినిమా తీస్తున్నప్పుడు మనం సపోర్ట్ చేయాలి. ఈ మధ్య చాలా సినిమాలు, చిన్న సినిమా చాలా హిట్ అయింది. ఎందుకంటే ప్రజలు కూడా సినిమా బాగుంటే చిన్న యాక్టర్ అయినా సరే దాన్ని చూస్తున్నారు, బాగలేదంటే పెద్ద యాక్టర్ చూస్తుంటారు. అంటే చిన్న సినిమాని ఆదరించబట్టే ప్రేక్షకులు ఎంతోమంది నటులకి అవకాశం వచ్చింది. ఈరోజు ఎంతోమంది నటులు, సినిమా నటులు నటించే వాళ్ళందరూ కూడా వచ్చారంటే కారణం ప్రేక్షకులు. ఆ ప్రేక్షకులకి వారు నేను శిరస్సు నమస్కరిస్తున్నాను. శ్రీరామ్ ఒక మంచి నటుడు కాబట్టి అతనికి మంచి భవిష్యత్తులను కోరుకుంటూ మా ఇరవై ఐదు కళా సంఘాలు ఎప్పుడు కూడా వారికి సపోర్ట్ అని చెప్పేసి తెలియజేస్తూ సినిమా ప్రపంచాన్ని ప్రోత్సహించండి, దాన్ని సపోర్ట్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా రాముడు అందరి వాడు మన శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్లో మన కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా బ్రహ్మాండంగా ఓపెన్గా జరగడం చాలా సంతోషంగా ఉంది. ఆయన కెమెరా స్విచ్ ఆన్ చేయటం, క్లాప్ కొట్టడం కూడా సినిమా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా పూర్తి చేసుకున్నాం సార్. ఎందుకంటే నెల్లూరులో కళామ తల్లి ముద్దు బిడ్డ ఆయన ప్రతి ఒక్కడు చిన్న కళాకారుడు కానీ పెద్ద కళాకారుడు అందరూ కలిసిమెలిసి ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి కోరుకునే వ్యక్తి మా అమరావతి కృష్ణారెడ్డి గారు. ఆయన నాకు మైండ్ గేమ్ నుంచి డైనమిక్, వేట, డేరింగ్ డాషింగ్ నాలుగు సినిమాలు కూడా ఆయన చేతిగుండా ఓపెన్ చేశాము, అన్నీ సక్సెస్ కొట్టాము. ఎందుకంటే ఈరోజు మనకు సినిమా పూర్తయింది కాబట్టి మా గురువు గారు ఆశీస్సులు కావాలి కాబట్టి మన ఇరవై ఐదు కళా సంఘాల తరపున ఆయన చైర్మన్గా ఆయన చేతుగుండా లక్ష్మణరావు గారు అనే వ్యక్తి మెయిన్ విలన్ విజయవాడ, ఆయన బ్రహ్మాండంగా సినిమాలు నటించాడు. సినిమా కూడా ఆయన కూడా సహకారాలు ఎంతో ఉన్నాయి. సినిమా కోసం కష్టపడే వ్యక్తి మా లక్ష్మణరావు గారు కూడా ఈ సినిమాకి ఒక మంచి హిట్ మూవీ అవుతుంది. ఆయన కూడా దీంట్లో ఎమ్మెల్యేగా నటించాడు, ఒక రైతుగా నటించాడు, ఒక అద్భుతమైన మూవీ. అదేవిధంగా చెప్పుకుంటా పోతే ఈ సినిమాకి హార్డ్ వర్క్ కష్టపడిన వ్యక్తి కూడా మా రాహుల్ యాదవ్. అదేవిధంగా మా కో డైరెక్టర్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేసిన రవీందర్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే మన నెల్లూరులో ఆర్ఎంబి డాక్టర్గా ఐదు వందల యాభై సీట్లు నటించి కూడా ఒక కళాకారుడిగా మనకు ముందుకు వచ్చి ఆయన సినిమా కోసం ఫ్రీ సర్వీస్ ఒక్క రూపాయి ఆశించుకుంటూ చేసే వ్యక్తి మా రవీందర్ రెడ్డి గారు. అదేవిధంగా చెప్పుకుంటా పోతే ఈ సినిమా ఒక మూడు భాషల్లో వస్తుందండి. ఆల్రెడీ ఆనంద భారతి, అప్పారావు గారు, చిట్టిబాబు, గోల్డెడ్డి ఆల్రెడీ ఫోర్ నెంబర్స్ ప్యాడింగ్ నటించారు. రేపు నటించే వాళ్ళల్లో మా అమరావతి కృష్ణారెడ్డి గారు, మా శ్రీయా కంపెనీ ఎండీ గారు అగస్ట గారు మరియు సుమన్ గారు నటిస్తున్నారు. దీంట్లో హీరో బాబాయ్ క్యారెక్టర్ చేసిన పివి రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఆయన కూడా సినిమా అంటే ప్రేమతో ఒక లాయర్ చేసుకుంటూ సినిమాలో నటించాడు. శాంత్ బాషా గారు కూడా దీంట్లో సీఏగా నటిస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమా ఒక మూడు భాషల్లో వస్తుంది. ఈ సినిమా కూడా ఆడియో ఫంక్షన్ కూడా మన నెల్లూరులో జరుగుతుంది. దీంట్లో తనైన అబ్బాయి కొత్తగా వచ్చి కూడా మూవీలో హార్డ్గా హార్డ్ వర్క్ చేయటం అబ్బాయి కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమా ప్రతి ఒక్కరూ మన ఆదర్శం తీసుకోవాలి, అందరూ కలిసిమెలిసి కష్టపడి సినిమాని పబ్లిష్ చేయాలి. కాబట్టి ముందుగా వచ్చిన మా SR ఛానల్ గారికి మరియు తేజ టీవీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఫస్ట్ నుంచి కూడా నాకు అమ్ముడుండి నా సినిమాని ఆదరిస్తారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. Thank you sir. ఇది తొమ్మిదో సినిమా కాదు, నాకు ఒకటో సినిమా అనుకుంటాను. ఎన్నో సినిమాలు నెల్లూరులో చేసి ఒక మంచి సినిమా పేరు సంపాదించేదాకా నేను కష్టపడతా ఉంటాను. మా కృష్ణారెడ్డి గారు మాకు ఎప్పుడు ఆదరగా ఉంటాడని కోరుకుంటూ నేను మీ శ్రీరామ్. దీనికి ఎద్దలపూడి మైకేల్ డైరెక్షన్లో అద్భుతంగా చేశాడు అబ్బాయి. దీనికి కెమెరామెన్ వినోద్గా బాగా చేశాడు. అందరూ మన ఆర్ట్ డిపార్ట్మెంట్ ప్రొడక్షన్ మేనేజర్లు కానించి అసిస్టెంట్ డైరెక్టర్ గారు నా హృదయపూర్వక నమస్కారం చెప్పుకుంటూ దీంట్లో వీరేందర్ కూడా బాగా కష్టపడి కో డైరెక్టర్గా చేయడం చాలా సంతోషంగా ఉంది. Thank you very much. జై హింద్.
అండి. మా రాముడు అందరివాడు మూవీ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో పది రోజుల నుంచి జరిగింది సార్. నిన్నటితో అయిపోయింది. హీరో గారు ఉదయం రావటం, ఆ, వైజాగ్ ఎక్స్ప్రెస్ వచ్చాడు సార్. మేము పోయి రిసీవ్ చేసుకున్నాం. సార్ని అభిరామటం చేసుకోవడం జరిగింది. సెకండ్ షెడ్యూల్ కూడా టెన్ డేస్లో స్టార్ట్ అవుద్ది. దాంట్లో కూడా మాకు అవకాశం ఇచ్చాడు సార్ కృష్ణ సార్. అందరు క్లాప్ కొట్టడం, సార్ గారు సార్ చేత కొట్టడం వల్ల మా సినిమా హిట్ అయింది. మాకు మా ఇప్పుడు దాకా కష్టపడ్డాం సార్. సార్తో జర్నీ చేసి సారు ఒక పేద కుటుంబంలో పుట్టి ఎన్నో కష్టాలు పడి తొమ్మిదో సినిమా పదో సినిమాకి ఎంటర్ అవుతున్నాడు సార్. రేపు మా ఊరు మొదలు తొందరలో స్టార్ట్ చేస్తున్నాం సార్. సార్ కృష్ణాడి చేత సార్ చేతనే క్లాప్ బోర్డు కొట్టిస్తున్నాం సార్. మాకు చాలా సంతోషంగా ఉంది. పేద కళాకారులు కూడా అవకాశాలు ఇస్తూ నన్ను ఎక్కడో నారాయణలో పిఆర్గా పనిచేసి ఆరంభించి నన్ను తీసుకొచ్చి ఆయన పిఆర్ పెట్టుకోవడం, అసిస్టెంట్ డైరెక్టర్ చెప్పి ఇంకా కూడా పది దాంట్లో కూడా క్యారెక్టర్ చేయడం, నా మీద నమ్మకంతో వదిలేసాడు సార్. నేను ఆ నమ్మకాన్ని సార్ కాక రూపాయి తీసుకోకుండా ఫ్రీ సర్వీస్ చేస్తూ ముందుకెళ్తాను. ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వాలి. దీన్ని నెట్లు కూడా మంచి పేరు రావాలి. డైరెక్టర్ అయిన మైకిల్ గారికి, మరి కెమెరామెన్ అయిన వినోద్ గారికి, ప్రొడక్షన్ మేనేజర్ రాహుల్ గారికి, మరియు కృష్ణ అమరావతి కృష్ణ సార్కి క్లాప్ కొట్టినాను. మరియు సార్ రేపు సినిమాలో చేయబోతున్నాను సార్. మంచి ఆల్ the best చెప్తాను సార్. మరి మరి అగస్టన్ సార్ గారికి, పివి రెడ్డి గారికి, లక్ష్మణ్ సార్ గారికి, మీరు నటిస్తున్న సుమన్ గారికి, జబర్దస్త్ సార్ ప్రతి ఒక్కరు పేరు పెడుతున్నాను. ధన్యవాదాలు చేస్తున్నాను. రవీంద్ర సార్, జై హింద్ sir. Thank you.